పిల్లల్ని దేవస్థానాలకని ఇలాగే మొక్కుకుంటూ ఉంటారు, వెళుతూ ఉంటారు. అంత మాత్రాన మ్యారేజ్ కుదిరినంత మాత్రాన నువ్వు నువ్వేమో శాసించేస్తే ఎలా బాగుంటుంది? అది కరెక్ట్ కాదండి.
అసలు ఇవన్నీ చూసి పెళ్లి చేసుకోవాలన్నా కూడా భయం వేస్తుంది అందరికి. దీని మీద మీరేం చెప్తారు?
వివాహ పెళ్లి చేసుకోవడం భయం వేస్తుందంటే చేసుకోవడం మానేస్తే ఎలా ఉంటుంది? కానీ ఏవో రెండు మూడు సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అంత మాత్రం చేత వివాహ బంధాలు విచ్ఛిన్నం అవుతాయని మనం ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు ఇంకా పెళ్ళే కాలేదు వీళ్ళిద్దరికి, పెళ్ళి ఏదో చంపేసాడంటే ఓ రకంగా ఉంటుంది.
అమ్మాయి ఫ్యామిలీ కూడా ఇక్కడ హైదరాబాద్ తెలంగాణకి సంబంధించిన వాళ్ళు కదా సార్, ఆంధ్ర పలాస వాళ్ళ ఫ్యామిలీ. అక్కడ నుంచి ఇక్కడ వచ్చి వలస ఉండి బ్రతుకుతున్న వాళ్ళు. సో చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. సో వాళ్ళ కూతురు అలా జరిగిపోవడం చాలా విషాదమైన ఘాట. మరి దానికోసం ఒక మాట చెప్పండి సార్ లాస్ట్.
చాలా బాధాకర విషయం అండి. ఎందుకంటే పిల్లల్ని ఎంతో అత్యున్నత స్థానానికి తీసుకెళ్లాలని చెప్పి తల్లిదండ్రులు అద్భుతంగా చదివించుకోవడం, వారి జీవితాన్ని బాగు చేయాలని ఆలోచించడం, ఎన్నో ఆశలతో పిల్లల్ని పెంచుకోవడం, ఏవో కారణాలతో వాళ్ళు మర్డర్ అయిపోతుంటే వాళ్ళు హతా హతాశ పాలైపోయి వాళ్ళ జీవ వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
చిన్న వయసులోనే పెళ్లి సంబంధాలు కుదిరి చేయడం ఎంతవరకు కరెక్ట్ సార్? అమ్మాయికి పదిహేడు సంవత్సరాలు మాత్రమే. ఫ్యామిలీ కూడా ఒకసారి తీసుకోవాలి కదా రెస్పాన్సిబిలిటీ
ఇప్పటికీ కొన్ని ఇప్పటికీ కొన్ని మారుమూల గ్రామాల్లో పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల వయసు వచ్చిందంటే అమ్మాయిని బరువు తగ్గించుకోవడం, ఇంటిలోంచి బయటకు పంపించేయడం అనే ఆలోచనలోనే ఉన్నారు తప్ప అమ్మాయి కూడా అబ్బాయితో పాటు సమానంగా చదివించుకోవాలా, వాడి భవిష్యత్తు కూడా తీర్చిదిద్దుకోవాలా, తీర్చిదిద్దాలనే ఆలోచన ఉన్న వాళ్ళు కొంచెం మన పట్టణాల్లో ఎక్కువగా ఉన్నారు, కానీ పల్లెటూరులో చాలా తక్కువ ఉన్నారు. ఎందుకంటే వేళ అమ్మాయి పుట్టిన వెంటనే అమ్మాయికి ఒక మంచి వివాహం చేసేసి పంపించేస్తే తన తన బ్రతికేదో తన బతుకుతుంది అనే ఆలోచన తప్ప ఎవరి మీద ఆధారపడకుండా బతకాలంటే చదువుకోవాలనే జ్ఞానం లేకుండా చాలా మంది ఇప్పటికీ బతుకుతున్నారు చాలా చాలా మారుమూల గ్రామాల్లో. అలాంటి వ్యక్తులు చెప్పేది ఏంటంటే అమ్మాయిని కూడా చక్కగా వారి భవిష్యత్తు కోసం వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేంతవరకు చదివించుకోవాలి. రేపొద్దున్న మంచివాడు రావచ్చు, చెడ్డవాడు రావచ్చు, లేకపోతే భర్త అకారణంగా చనిపోవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో తన కాళ్ళ మీద తను నిలబడాలంటే తనకి ఎడ్యుకేషన్ అవసరం. కాబట్టి దీన్ని కూడా ఖచ్చితంగా ప్రభుత్వాలు అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టుకుని అమ్మాయి ఖచ్చితంగా చదువుకుని తీరాలని చెప్పేసి గట్టిగా చెప్తే తప్ప ఇలాంటి అనాగరిక పనులకి ఫుల్ స్టాప్ పడదు.
సార్. మరి ఇలా చేయడం బాల్య వివాహం కింద వస్తుంది కదా. సో ఇది నిర్మూలించాలంటే ప్రభుత్వం వీటి మీద చర్య తీసుకోవాలి. ప్రతి చోట వాళ్ళ ఏమంటారు పెళ్లి చేసేటప్పుడు వీళ్ళ ఆధార్ కార్డులో అవి ఒకసారి ఇక్కడ సబ్మిట్ చేయాలని చెప్పేసి అలా చట్టం వస్తే బాగుంటది కదా.
ఇప్పుడు కొంతమంది అన్ని రిజిస్ట్రేషన్ మ్యారేజెస్ ఉండవండి. చాలా గ్రామాల్లో గ్రామ దేవతల ముందు కూడా పెళ్లి చేసే సాంప్రదాయాలు ఉంటాయి. అప్పుడు ఏం చేస్తారంటే ఆ ఊళ్ళో ఉన్నటువంటి ఆ చుట్టాలు బంధువుల తాలూకు అబ్బాయి అమ్మాయిని చిన్న వయసులో వాడికి ఇరవై, దీనికి పదిహేడు పదిహారు ఉంటే చేసేస్తే పోద్దు కదా, మనం వియ్యంకులు అయిపోతాము, వాళ్ళ బాధ్యత కూడా తీరిపోతుంది అనే ఆలోచనలో ఉంటారు. అంటే చిన్న చిన్న మనస్తత్వాలు, మధ్యతరగతి కుటుంబీకులు, కూలి వాళ్ళు, కూలి పని చేసుకునేటోళ్ళు పెద్దగా వాళ్ళకి అవేర్నెస్ లేక ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి వేళ ఆడపిల్లల జీవితాలు కానీ మగ పిల్లల జీవితాలు కానీ చాలా కష్టాలు పడిపోతున్నాయి.
ఫైనల్ గా ఆ పర్సన్ కి ఎలాంటి శిక్ష పడితే బాగుంటుంది?
శిక్షను మనం నిర్ధారించలేం. కానీ నేనేమంటానంటే యువత యువతలో మార్పు రావాలి ఖచ్చితంగా. ఎందుకు రావాలంటున్నానంటే ఏదో మనం మర్డర్ చేసి తప్పించుకోవచ్చన్న ఆలోచనలో చాలా మంది చాలా విధాలుగా తప్పులు చేస్తూ ముందుకెళ్ళిపోతున్నారు, దొరికిపోతున్నారు, వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోతున్నాయి. ఒక వయసు, ఒక యువకుడు వయసులో ఉన్నప్పుడు మర్డర్ చేస్తుంటే ఆ జైలుకి వెళ్ళిన తర్వాత జీవితకాలం అనుభవించి తిరిగి వచ్చేసరికి యవ్వన కాలం మొత్తం గడిచిపోయి వృద్ధాప్యలో బయటకు వస్తాడు. ఇది గుర్తుంచుకోవాలంటే మనిషి చనిపోయినాడు హ్యాపీగా వెళ్ళిపోతారు, ఇక్కడ భూమి మీద ఉన్న మనం కర్మ అనుభవించాలనే ఆలోచన రావాలి ప్రతి ఒక్కరికి కూడా. నిజంగా ఇలాంటి క్షణికావేశంతో చేసేటటువంటి కార్యక్రమాలు ఏమైనా సరే కుర్రోళ్ళు మానుకోవాలి, లేకపోతే ఎప్పుడు ఎవరిని ఏం చంపినా మన జీవితం కూడా నాశనం అయిపోయినట్టే.
Thank you sir.
Thank you.